ప్రియ దేవుని బిడ్డ, కంటి ముందు ఎంత ఆస్తులు ఉన్నా, ఎన్ని ఈ పరిస్థితులు బాగున్నా సరే, ఉద్యోగాలు ఉన్నా, జీతాలు ఉన్నా, రాబడి పెరిగినా సరే, ప్రియ దేవుని బిడ్డరా, ఇవి లేకపోతే నీ జీవితంలో అన్ని నీకు జీరోగా కనపడతాయి. ఇవి అవసరం నీ జీవితంలో. నీ ఇంటిలో సమాధానం, నీ కుటుంబంలో కనికరం, నీ ఇంటిలో ప్రేమ, ఇవి నిండుగా పొంగే విధంగా ఉండనుగాక. ఇవి లేకపోతే అయ్యా నాకు అన్నీ ఉన్నాయి కానీ నాకు మనశ్శాంతి లేదు అనేవాళ్ళు చాలా మంది ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలు అట్లాంటి స్థితిలో ఉన్నారు. నేను అప్పుడప్పుడు వెళ్ళి పలకరించి వస్తూ ఉంటాను, ఫోన్ చేసి ప్రార్థన చేయించుకుంటూ ఉంటున్నాను. అన్నీ ఉన్నాయి కానీ ప్రేమ పొందుకోలేకపోతున్నాను అయ్యా. నా కుటుంబంలో నాకు సమాధానం లేదయ్యా, ప్రేమ లేదయ్యా, ఎక్కడో అక్కడ వేరైపోయారు. సో దగ్గరకు కలుసుకొని కూర్చొని మాట్లాడుకునేంత ప్రేమలు మా ఇంట్లో లేవయ్యా, పాస్టర్ గారు ప్రార్థన చేయండి అని. ఆస్తి ఉన్నందువల్ల సంతోషం లేదు కానీ ప్రియ దేవుని బిడ్డల ఇవన్నీ లేకపోవడం వల్ల ఈ ప్రేమ ఈ కుటుంబంలో కనబడలేదు, ఆమెకు దుఃఖం ఎక్కువైపోయింది. ఏది గొప్పది, ఆస్తి గొప్పదా ప్రేమ గొప్పదా అంటే చెప్పండి. ఈరోజు మనిషికి దేని మీద ఎక్కువ వ్యామోహం?
ఆస్తి.
ఏ అసలు ఒకరితో నాకు పని అంటే నాకు ఆస్తి ఉండి చాలు, ఏ ఒకరితో నాకు పని అంటే నాకు డబ్బు ఉండి చాలు, ఒకరితో నాకు అవసరం లేదు అలా అనుకుని చాలా మంది అందరినీ దూరం చేసుకునేటువంటి మూర్ఖత్వంలో ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డరా, ప్రభు అన్నాడు, ఒకరికి కలిమి విస్తరించడం వల్ల అది వారి జీవనమునకు మూలము కాదు.
మూలము కాదు.
ఒకరికి ధనం వచ్చినప్పుడు, ఘనత వచ్చినప్పుడు అది శాశ్వతంగా ఉంటుంది అనేది బైబిల్లో చెప్పట్లా. అది శాశ్వతంగా ఉండదు. నీవు ప్రియ దేవుని బిడ్డరా ఏ స్థితిలో ఉన్నా సరే, అది పేదరికమా లేకపోతే సంపన్న స్థితి, అది నువ్వు ఏ స్థితిలో ఉన్నా సరే, ఇవి కనుక నువ్వు కలిగి ఉంటే నువ్వెప్పుడు ఆనందంగానే ఉంటావు. ఏంటిది? కనికరం, సమాధానము, ప్రేమ. ప్రభు ఇదే మనకు నేర్పించాడు. ప్రియ దేవుని బిడ్డరా, ప్రభు ఇదే నేర్పించాడు. ఇదిగో మీరు ఎలా ఉండండి, కనికరము కలిగి ఉండండి. భార్య భర్తలు ఒకరి మీద ఒకరికి ఏమి ఉండాలి? కనికరం ఉండాలి. భార్య భర్తలకు బిడ్డలకు ఒకరి మధ్య ఒకరికి ఏమి ఉండాలి? కనికరం ఉండాలి, ప్రేమ ఉండాలి, సమాధానం ఉండాలి. ఇది ప్రభు మనకు వచ్చి నేర్పించాడు. ప్రియ దేవుని బిడ్డరా, ఈనాడు ఇది నీ కుటుంబంలో లేకపోతే నీ కంటి ముందు నువ్వు ఏది చూసినా సరే అది ఒత్తిడే, గుర్తుపెట్టుకో. నువ్వు ఏది చూసినా సరే ఇదంతా నాదేగా అనుకుంటాం, అంతా ఒత్తిడే. ప్రసంగి గ్రంథంలో ఒక మాట చూస్తున్నాం చూడండి. ప్రసంగి గ్రంథము ఐదవ అధ్యాయంలో ప్రియ దేవుని బిడ్డరా, ప్రసంగి గ్రంథం ఐదవ అధ్యాయంలో ఇక్కడ చాలా శ్రేష్టమైన మాట మనం చూస్తూ ఉన్నాం. పదకొండు చదువుకుందాం.
ఆస్తి ఎక్కువైన యెడల
ఆస్తి ఎక్కువైన ఎడల దానిని భక్షించువారును ఎక్కువ అవుతారు.
దాన్ని భక్షించు వారును ఎక్కువ అగుదురు. కన్నులారా చూచుటయేగాక.
ఇప్పుడు చూడండి, ఆస్తులు పెరిగిన తర్వాత, పొలాల రేట్లు పెరిగిన తర్వాత ప్రేమ తగ్గిపోయినాయంట.
పొలాల రేట్లు పెరిగినప్పుడు ప్రేమలు బాగున్నాయంట. నిజం చెప్పండి, పొలాల రేట్లు పెరిగినప్పుడు ప్రేమలు ఉన్నాయి. పొలాల రేట్లు పెరిగిన తర్వాత ఎప్పుడు అమ్ముతారా, ఎప్పుడు అమ్ముతారా చూద్దాం అనేసి ఒకరి మీద ఒకరు తిరిగిన ఒకరు రెడీగా ఉంటున్నారు. ఈ విధంగా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఆస్తి పెరిగిన తర్వాత ఇక్కడ వాక్యం ఏముంది? దానిని భక్షించువారు ఎక్కువ అంటారు. శుభ్రంగా సార్లమ్మ అనే కాలం అయిపోయింది. మరి నేను మరి నేను అవునా కదా? ప్రేమలు చల్లారిపోతున్న కాలం ఇది. ఇప్పుడు ఎద్దు ఆస్తి కోసం బంధాలన్నీ తెచ్చుకుంటున్నారు. ఆస్తుల కోసం బంధాలన్నీ తెచ్చుకుంటున్నారు, దూరాలు పెంచుకుంటున్నారు. ఏమో తెలుసా? ఆస్తి ఎక్కువైతే దానిని భక్షించువారు ఎక్కువ అవుతారు. కన్నులారా చూచుటియేగాక దాని వలన నీకు ప్రయోజనం ఏంటబ్బాయి? నాకుంది, నాకుంది, నా వెనకాల ఎంత ఉంది, నేను కూర్చున్న కోటి రూపాయల మనిషినే, నేను లేచి నిలబడిన కోటి రూపాయల మనిషినే. ఇది లోపల మనిషిలో దాగి ఉంది. ప్రేమగా పలకరించేవాళ్ళు లేకపోతే ఎంత ఉన్నా ఒకటిదే, ప్రేమను చూపించలేకపోతే ఎంత ఉన్నా ఒకటిదే. ఏం తెలుసా? కన్నులారా చూచుటియే గాక తన ఆస్తి వలన ఆస్తి పరునికి ప్రయోజనం ఏంటి? కష్టజీవులు కొద్దిగా తిన్నా ఎక్కువగా తినను సుఖముగా నిద్రపోతారు.
కొద్దిగా తినినను ఎక్కువగా తినినను సుఖనిద్ర నొందుదురు.
అయితే ఐశ్వర్యవంతులకు తమ తమ ధన సమృద్ధి చేత నిద్ర పట్టదు.
అయితే తమ తమ ధన సమృద్ధి చేత నిద్ర పట్టదు.
ఐశ్వర్యవంతులకు తమ ధన సమృద్ధి చేత కొంతమంది.